జన్మనిచ్చింది. అటువంటి ప్రతిభావంతులు, రాష్ట్రం పట్ల చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తుల్లో సుబ్బారాయుడు గారు ఒకరు. రాయలసీమకు సంబంధించిన వ్యక్తి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పూర్తికాలం పనిచేసి ఇరవై సంవత్సరాల క్రిందట రిటైర్ అయ్యి, రిటైర్ అయిన తర్వాత కూడా ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా తనకున్న జ్ఞానాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా రాయలసీమలో నీటిపారుదల రంగం అభివృద్ధి కోసం అవిశ్రాంతంగా ఒక కాలు లేక కర్రకాలు పెట్టుకుని చుట్టూ మ్యాపులు, పుస్తకాలు, కాగితాలు పెట్టుకుని చివరి రోజు వరకు కూడా తనకు తెలిసిన జ్ఞానాన్ని ప్రజల కోసం ఉపయోగించాలని తపన పడిన అరుదైన వ్యక్తుల్లో ఒకరు సుబ్బారాయుడు గారు. ఇది మేము ఆయన్ని ఈ మధ్యకాలం కలిసినప్పుడు మా అందరం కళ్ళారా చూసే అదృష్టం కలిగింది. ఆయనతో కాసేపు మాట్లాడే అదృష్టం కలిగింది. ఆయన రాయలసీమలో ఇప్పటికీ అసంపూర్తిగా ఉన్న నీటిపారుదల రంగ విషయంలో నిర్ణయాలు, సరే ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం అనేది జరిగేదే, దాని గురించి రాజకీయ నాయకులు మాలాంటి ఆలోచన పరులు మాట్లాడుతూనే ఉన్నాం. నిశితంగా మైక్రో లెవెల్లో ప్రభుత్వానికి సూచనలు చేస్తూనే ఉన్నాం. విన్న కాడికి వింటున్నారు, లేని వదిలేస్తున్నారు, అది వేరే విషయం. కానీ కొన్ని ముఖ్యమైనటువంటి విధానపరమైన నిర్ణయాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి రాయలసీమకు సంబంధించి. ఒకటి అన్నిటికంటే ముఖ్యమైనది గుండ్రేవుల రిజర్వాయర్ కట్టే విషయంలో కృష్ణానది తుంగభద్రను కలిసే ముందు ఇప్పుడున్నటువంటి సుంకేసుల బ్యారేజీకి ఎగువన గుండ్రేవుల అనే చోట రిజర్వాయర్ కడితే ఇరవై ముప్పై టీఎంసీలు నీళ్లు నిల్వ చేసుకోవచ్చు. అక్కడి నుంచి చిన్న చిన్న లిఫ్టుల ద్వారా కర్నూలు రాష్ట్రంలో ఉన్నటువంటి అప్లాంట్స్, పశ్చిమ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నీరు పారించవచ్చు అనే ఆలోచన ఎన్నో దశాబ్దాలుగా ఉంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే దాని మీద డిపిఆర్ తయారైంది.
ఈ రోజున రెండు రాష్ట్రాల పరిధిలోకి వచ్చింది కాబట్టి అది మరింత సంక్లిష్టమైంది. దీనివల్ల తెలంగాణకు వచ్చిన నష్టమేమీ లేదు, తెలంగాణకు కూడా లాభం జరుగుతుంది. శాంతిపురం ఆ ఏరియా మండలాలు, ఆలంపూర్ ఏరియా, ఆలంపూర్ మండలం, రాజోలి మండలం, ఈ మండలాలు, గట్టు, ఈ ఏరియాలన్నిటికీ కూడా అక్కడి నుంచి నీళ్లు ఇవ్వడానికి సాధ్యపడుతుంది. అయినప్పటికీ కూడా ఈ రోజున రాష్ట్రాల మధ్య ఏ అవగాహన రావాలన్నా, ఏ ఒప్పందం రావాలన్నా అది చాలా చిక్కుముళ్ళు పడుతూ ఉండే రాజకీయ పరిస్థితిలో మనం ఉన్నాం. ఇద్దరికీ పనికి రాకుండా కృష్ణానది నీళ్లు ఈ సంవత్సరం వెయ్యి టీఎంసీలు సముద్రంలోకి పోయినాయి. వాటిని ఎలా వాడుకోవాలి అనే తపన రెండు రాష్ట్రాల్లోనూ కనపడటం లేదు రాజకీయ నాయకత్వాల్లో. గుండ్రేవుల కెపాసిటీని ఇన్ఫ్యాక్ట్ దానికి తగినంత కెపాసిటీని కనుక పెంచగలిగితే కర్ణాటకలో కూడా కొంత కొంత భూమి మునిగిపోతుంది. అప్పుడు కర్ణాటక రాష్ట్రం కూడా ఒప్పుకోవాలి దానికి. టెయిలెండ్ నుంచి దాని బ్యాక్ వాటర్ నుంచి కర్ణాటక కూడా కొంత నీరు వాడుకునే సౌలభ్యం దానివల్ల కలుగుతుంది. ఈ విషయాల్లో ఎక్కడా కూడా మనకి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రులు కానీ చొరవ తీసుకున్నటువంటి దాఖలాలు మనకి ఎక్కడా కనపడ్డంలా. ఎక్కడైనా చొరవ తీసుకుంటున్నారు అని అంటే కాళేశ్వరం లాంటి కూలేశ్వరం ప్రాజెక్టులు కట్టడానికో, లేకపోతే పోలవరం బనకచర్ల లాంటి అసంభవ ప్రాజెక్టులు కట్టడానికో చొరవ తీసుకుంటున్నారు తప్ప రాష్ట్రాల మధ్యన కూర్చుని మాట్లాడుకుని వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధాలు కానీ వ్యక్తిగత చొరవ కానీ ఉపయోగించి చేద్దామన్న ఆలోచన ఎక్కడా కనపడటంలా. సరే, ఈ గుండ్రేవుల గురించి సుబ్బారాయుడు గారు ఎంతగానో తప్పించాడు. దానికి కావలసిన అయ్యా ఇరవై టీఎంసీలు అయితే ఇంత మునుగుతుంది, ముప్పై అయితే ఇంత మునుగుతుంది, ఇరవై టీఎంసీలు ఇది చేయొచ్చు, ముప్పైలో ఇంత చేయొచ్చు అని చెప్పి ఆయన చివరి నిమిషం దాకా ఆ లెక్కలేసుకుంటూ అలాగే ఆయన కాలం గడిపాడు. ఇంకొక ముఖ్యమైనటువంటి రాయలసీమకు అవసరమైన ప్రాజెక్టు, ఎప్పటి నుంచో పోరాడుతున్నటువంటి ప్రాజెక్టు సిద్ధేశ్వరం అలుగు. ఇది కూడా అటువైపున తెలంగాణ, ఇటువైపున రాయలసీమని టచ్ చేస్తాయి. సిద్ధేశ్వరం అలుగు నిర్మించుకోగలిగితే శ్రీశైలం మీద కొంత బరువు తగ్గుతుంది, కొంత నీరు నిలవబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎనిమిది వందల నలభై అడుగుల్లో నీరు నిలబెట్టుకునే అవకాశం కలుగుతుంది. దానివల్ల రాయలసీమ నీటికి, రాయలసీమకి ఇచ్చినటువంటి ఎష్యూర్డ్ వాటర్ ఏదైతుందో దాని సరఫరాకి ఆటంకం లేకుండా ఉంటుంది అనేది ఎప్పటి నుంచో రాయలసీమ వాసుల కోరిక. దాని గురించి దశరథరామరెడ్డి గారు, అలాగే రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆ నాయకులు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. దాని మీద కూడా సుబ్బారాయుడు గారు చాలా కృషి చేశారు. ఆ ప్రాజెక్టు చాలా అవసరం అని చెప్పి కూడా చెప్పారు. అయినా కానీ ఇవాళకి తెలంగాణతో కూర్చుని దాని గురించి మాట్లాడే చొరవ మన ప్రభుత్వంలోనూ లోపించింది. తెలంగాణ వైపు నుంచి కూడా ఏమాత్రం ప్రతిస్పందన రావడం లేదు. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఒకటే, మనందరం కూడా భౌగోళికతకు బానిసలం. We are all slaves of geography. జాగ్రఫీని మనం ఎవ్వరూ మార్చలేము. నదులు ఏ స్థాయి, ఏ ఎత్తులో ప్రవహిస్తున్నాయి, ఏ సీజన్లో ప్రవహిస్తాయి, ఎంత నీళ్లు తీసుకొస్తాయి, మనం వాడుకోకపోతే ఎంత సముద్రంలో కలుస్తాయి అనేది ప్రకృతి ఇష్టం. మనిషిగా మన తెలివితేటలు ఏమి ఉండాలి అంటే వచ్చిన నీళ్ళని ఎక్కడికక్కడ రిజర్వాయర్లు కట్టుకుని సీజన్లో నింపుకుని అన్ సీజన్లో వాడుకునే తెలివితేటలు ప్రకృతి మనకిచ్చింది. ఇచ్చిన తెలివితేటలు వదిలేసుకుని పోసుకోలు కబుర్లతోనో సోషల్ మీడియా పోస్టులతోనో వ్యర్థపూరితమైనటువంటి రాజకీయ వివాదాలతోనో కుల వివాదాలతోనో కాలం గడిపేసేటప్పటికీ మనుషులుగా మనకి, సమాజంగా మనకి ప్రకృతి చేయగలిగింది ఏమి లేదు. మీ కర్మకు మిమ్మల్ని వదిలేస్తుంది అది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ విషయంలో వచ్చిన నీళ్లను వచ్చినట్లుగా ఒడిసి పట్టుకుని రిజర్వాయర్లలో నింపుకునే సామర్థ్యం మనం పెంపొందించగలుగున్న నాడే మన వ్యవసాయం స్థిరీకృతం అవుతుంది. ఆ నీళ్ళు వస్తాయి కాబట్టి వలసలు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉండి దీర్ఘకాలిక పంటలు, హార్టికల్చర్ పండించాలంటే దీర్ఘకాలిక పంటలు అవి ఐదారేళ్ల దాకా ఫలసాయం రాదు. అప్పుడు దాకా వే వేచి ఉండాలి అని అంటే ఐదారు సంవత్సరాలు నీళ్ళు వస్తాయన్న నమ్మకం ఉండాలి ముందు.
వీళ్ళు రిజర్వాయర్లు కట్టకుండా, ప్రాజెక్టులు కట్టకుండా, రిజర్వాయర్లు కట్టినా కానీ పంట కాలువలు తవ్వకుండా గాలిలో దీపం పెట్టి, గాలిలో మేడలు కట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రాన రైతులు వాళ్ళ పంటలను మార్చుకోరు. వాళ్ళకి ఎష్యూర్డ్ వాటర్ ఉందనుకుంటేనే పంటలను మార్చుకుని అధిక ఫలసాయం, అధిక రాబడి వచ్చేటటువంటి కమర్షియల్ క్రాప్స్ పెంచడానికి ఇష్టపడతారు. కాబట్టి ఒక ఆంధ్రప్రదేశ్ సమాజంగా బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏమిటంటే, ఎన్ని చోట్ల రిజర్వాయర్లు కట్టగలిగితే, ఎంత నీరు నిల్వంచుకోగలిగితే, ఎంత గ్యారంటీ మనం రైతులకు ఇవ్వగలిగితే వ్యవసాయపరంగా మనకు అంత రాబడి, గ్రామాల్లో ప్రజల ఆదాయాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అది లేకుండా ఎక్కడో ఇద్దరు వ్యక్తులు వాళ్ళ మధ్యన తగాదా పడి ఒకళ్ళొకళ్ళు చంపుకుంటే దాన్ని ఒక రాష్ట్రంలో పెద్ద సెన్సేషన్, అది ఈ రోజున రాష్ట్రానికి మొట్టమొదటి ప్రాధాన్యత అయిపోయింది. పోలీసులు చేయాల్సిన పని పోలీసులు చేయరు. హత్య జరిగిన తర్వాత ఓవర్ యాక్షన్ చేస్తారు. దాన్ని బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులు ఒక కుల వివాదంగా సృష్టించడానికి ప్రయత్నం చేస్తే, అరే ఇది తప్పురా, కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన ఇట్లా చిచ్చు పెట్టేవాళ్ళు మీరు లాంటి వాళ్ళు ఉంటారని తెలిసే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులోనే ఐపీసీకి సవరణ చేశారు. నూట యాభై మూడు ఏ అనే సెక్షన్ చేర్చారు అందులో. అందులో ఇటువంటి పనికిమాలిన వాళ్ళు చేసే విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాల్ని అడ్డుకోవడం కోసం, వాళ్ళని చట్టం ముందు నిలబెట్టడం కోసం ఉన్నటువంటి ప్రొవిజన్ అది. దాన్ని ఉపయోగించడం చేత కాదు, పోలీసులకి చేత కాదు, రాజకీయ నాయకులకి చేత కాదు, ప్రభుత్వానికి చేత కాదు. అది రగులుకుని రగులుకుని పనికిమాలిన వాళ్ళ మధ్యన మాటల యుద్ధంగా పరిణమించేంత వరకు నిమ్మకు నీరెత్తుకున్నట్టుగా కూర్చుంటుంది ప్రభుత్వం. ఎందుకయ్యా ఇదంతా చేస్తారు అంటే, అసలు విషయాల నుంచి ప్రజల దృష్టిని మరించ మరల్చడానికి ఇదొక ఎత్తుగడ, రాజకీయ ఎత్తుగడ. కొట్టుకు సావని, రోజుకొక కులపు గొడవ, రోజుకొక కుళాయి గొడవ, రోజుకొక గట్టు తగాదాలో కొట్టుకు సావని, పత్రికల్లో ప్రధాన శీర్షికలు అవే అవని. ఇక మనం నీటిపారుదల గురించి మాట్లాడాల్సిన పని లేదు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన పని లేదు, బాధ్యత పడాల్సిన పని లేదు.
కాబట్టి ఇలా నడవని అన్నట్ల అన్నంత కుతంత్రంతో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. చివరికి ఒక ఒక క్షణాన వీళ్ళు దాన్ని ఆ బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులు చేసిన ఆరోపణలనే నిజమని రుజువు చేసేలాగా ఈ హత్య కేసులో మృతుడి కుటుంబానికింత, గాయపడిన వారికింత, వాళ్ళ పిల్లలకింత, ఇంత భూమి, ఇంత డబ్బులు అని చెప్పి ఒక పది ఎకరాల భూమి, ఇరవై మూడు లక్షల డబ్బులు అనౌన్స్ చేస్తారు. అయ్యా, హత్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంవత్సరానికి నాలుగు వందల ఐదు వందల హత్యలు జరుగుతూ ఉంటాయి వివిధ కారణాల వల్ల. వాటన్నిటికీ మీరు మరి ఇలాగే పది ఎకరాల భూముల చొప్పున ఇవ్వబోతున్నారా? ఇది ఒక ప్రభుత్వ పాలసీయా? అంటే ఎవరికి వర్తిస్తుంది ఇది? ఏ ఏ కులాల వాళ్ళు కొట్టుకుంటే వర్తిస్తుంది? ఒకే కులం వాళ్ళు చంపుకుంటే వర్తించదా? ఇంత హ్రస్వదృష్టితో, షార్ట్ సైటెడ్నెస్తో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి గుండ్రేవుల పూర్తి కాదు, సిద్ధేశ్వరం అలుగు రాదు, రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి కావు. రాయలసీమ ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం వల్ల మీరు రైతులకి ఎష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి, రైతులు దీర్ఘకాలికమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు కాబట్టి నిన్నగాక మొన్న కూడా కర్నూలు నుంచి గ్రామాలకు గ్రామాలు వలసపోయే పరిస్థితి వచ్చింది. వేరే చోట్ల పత్తి తీయడానికి పోతున్నారు. దీన్ని ఎత్తి చూపుతూ బాధ్యతగా ప్రాజెక్టులన్నీ సందర్శించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకుని ప్రజలకి ప్రభుత్వానికి లేఖల రూపంలో వాళ్ళకి తెలియపరిచి, అయ్యా ఈ ఈ పనులు ముందు చేపట్టండి అని చెప్పి చెబితే, నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా, నేను తలుసుకున్నదే కాళేశ్వరం అన్నట్లుగా పోలవరం బనకచర్ల మీద వెనకడుగు వేసేది లేదు అని చెప్పి హుంకరిస్తున్నారు. ఎవడ ఎవడికి నష్టం? ఎవరి డబ్బది? సరే, చివరికి మొన్న ఒక రోజున ఈనాడు పత్రికలో ప్రధాన శీర్షికలో ఒక వార్త వచ్చింది. బనకచర్ల ప్రాజెక్టు మీద ప్రభుత్వం పునరాలోచనలో పడింది, దాని సాధ్యాసాధ్యాలు విశ్లేషించి రివ్యూ చేసి బొల్లాపల్లి నుంచి సోమశిలకు తీసుకెళ్లే ప్రాజెక్టుగా దాన్ని మార్చే దిశగా ఆలోచన చేస్తున్నారు అని చెప్పి ప్రధాన శీర్షికలో ఈనాడు పత్రికలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పత్రిక వాళ్ళు రాశారు. అది అధికారికంగా రాయలేదు, వాళ్ళకి తెలిసిన విషయం రాశారు. సరేలే, కనీసం ఇప్పటికైనా కొంత గ్రహింపు వచ్చింది అని చెప్పి సంతోషించాం. సంతోషించిన మూడు రోజుల్లోనే పోలవరం బనకచర్ల లింక్ కెనాల్కి డిపిఆర్ తయారు చేయడానికి, పర్యావరణ అనుమతులు తెచ్చుకోవడానికి, కావలసిన ఇతర అనుమతులు తెచ్చుకోవడానికి టెండర్లో పార్టిసిపేట్ చేయండి అని చెప్పి పేపర్లో ఇంత అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. మిగిలిన వివరాలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసుకోగలరు అని చెప్పి ఇంత అడ్వర్టైజ్మెంట్ చూసాం. అరే ఇంతలోనే మళ్ళీ వెనక్కి ఎందుకు తిరిగారా అని చెప్పి అసలు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లో ఏముందో చూద్దాం అని చెప్పి ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోకి వెళ్ళి చూస్తే అసలు ఆ టెండర్ని ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో అప్లోడే చేయాల. అందులో ఒక ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, అయ్యా ఈ ఈ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, మరి ఈ ఈ ప్రొక్యూర్మెంట్ ఈ టెండర్ ఏంటో చూస్తే అసలు అందులో ఏముందో తెలుస్తుంది. సోమశిలకు వెళ్తామంటున్నారు, బనకచర్లకు వెళ్తామంటున్నారు, దేనికి డిపిఆర్ అడుగుతున్నారో మాకు తెలుస్తుంది అని అంటే, మాకు తెలియదు సార్, ఇంతవరకు మాకు పంపలా, మేము అప్లోడ్ చేయలే, ఎప్పుడు అప్లోడ్ చేస్తాడో మాకు తెలీదు అన్నారు. పేపర్లో ప్రకటించిన దాని ప్రకారం ఈరోజు ఆఖరి రోజు ఇరవై రెండో తారీఖు. ఇవాళ ఉదయం కూడా ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో చూసాం, ఏమైనా పెట్టారేమో ఇప్పటికైనా, పత్రికల ముందుకు వెళ్తున్నాం కదా చూసి వాళ్ళకి చదివి వినిపిద్దామని. ఇవాల్టి వరకు కూడా ఆ ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లో ఆ టెండర్ డీటెయిల్స్ ఎక్కడా లేవు. ఏమి ఏమనుకుంటోంది ప్రభుత్వం? ఇదే నా పారదర్శకత? ఇదే నా గుడ్ గవర్నెన్స్? ఇదే నా is of doing business? ఇదే నా విజనరీతనం? ఇదేనా దార్శనికత? పేపర్లో వేసిన టెండర్ని ఈ ప్రొక్యూర్మెంట్లో పెట్టే ధైర్యం కూడా లేనటువంటి ఈ ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తాయని ఎట్లా నమ్మమంటారు? మీకు వచ్చిన నష్టం ఏమిటి అంటే ఆ తొమ్మిది పాయింట్ రెండు కోట్ల డిపిఆర్ తయారు చేసే పనిని కూడా ఎవరికి ఇవ్వాలో ముందే ఎంచుకున్నారా ఏమిటి? ఇంకెవరిని చూడనివ్వరా? ఎవరిని టెండర్ వేయనివ్వరా? అసలు ఈ ప్రొక్యూర్మెంట్ సైట్లోనే ఆ కాగితం లేకపోతే టెండర్ ఎట్లా వేస్తారు? అంటే ముందే మెగా ఇంజనీరింగ్ నుంచి డిపిఆర్ తీసేసుకుని ఆ పద్దులో ఒక తొమ్మిది పాయింట్ రెండు కోట్లు డబ్బులు కట్టేద్దామని నిర్ణయించుకుని ఒక పావలా పెట్టి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేశారా? ఏమనుకోవాలి ఈ ప్రభుత్వం తీరుతెన్నులని చెప్పి ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నాం. ఇది ఈ రోజున ఉన్నటువంటి నీటిపారుదల రంగం మీద ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ, చిత్తశుద్ధి, పారదర్శకత. ఈ పరిస్థితుల్లో సుబ్బరాయుడు గారు లాంటి వాళ్ళు ఆఖరి నిమిషం వరకు ఎంత కష్టపడితే ఏమి లాభం? ఈ ప్రజానీకానికి, ఈ రాష్ట్రానికి ఎప్పటికీ ఈ ప్రాజెక్టులన్నీ అవ్వాలి, ఎప్పటికి పొలాలకు నీళ్లు పారాలి, ఎప్పటికి గ్రామాల్లో స్థితిగతులు మెరుగుపడాలి అనేది మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు అట్లాగే చేస్తుంది. రాయలసీమ ప్రాజెక్టుల్ని ఒక్క అడుగు ముందుకు కదల్చలా. ఏడు వందల యాభై కోట్లు మెగా ఇంజనీరింగ్కి మాత్రం గొయ్యి తవ్వడానికి రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరు కింద ఏడు వందల యాభై కోట్లు చెల్లింపులు చేశారు. అంతకు మించి ఆయన చేసింది ఏమీ లేదు. ఈ ప్రభుత్వం తీరు చూస్తే ఎలా ఉంది? ఎప్పటికీ ఈ నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కావాలి. ఇంకా మేము గాలేరు నగరి ఏరియాలు సందర్శించాల్సింది ఉంది, దానికి కూడా వెళ్ళదలుచుకుంటున్నాం. రేపు ఎల్లుండి నుంచి బయలుదేరి పోలవరం ప్రాజెక్టులు, అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టులు, వాటి తీరుతెన్నులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఇవన్నీ వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు దృష్టి పెట్టాల్సింది, ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది, రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి దీర్ఘకాలిక ప్రయోజనాలు చేకూర్చే ఇటువంటి ప్రాజెక్టుల గురించి కానీ, పరిశ్రమల స్థాపన గురించి కానీ, కాలవల మరమ్మతులు నిర్వహణ, వాటిని పరిశు శుభ్రంగా ఉంచే విషయాల్లో కానీ, ఈ విషయాల్లో నిలదీయాలి. కానీ ఎవరో ఎవరో కొట్టుకుని ఒకరు చచ్చిపోతే దాన్ని ఒక కులగొడవగా పెద్ద రాష్ట్ర సమస్యగా మార్చి ప్రజల డబ్బుని ఎకరాలకు ఎకరాలు, లక్షలకు లక్షలు పారబోయటానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే దాన్ని నిలదీయాల్సిన అవసరం ప్రజలకు ఉంది. మీరు అంతగా కావాలనుకుంటే మీ సొంత డబ్బులు ఇవ్వండి, మీ ట్రస్ట్ డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీ కంపెనీల్లోంచి డబ్బులు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్ ట్రస్ట్ అని ఒకటి ఉంది, అక్కడి నుంచి ఇమ్మనండి, లేకపోతే ఆయన సొంత డబ్బులు ఇమ్మనండి. ఎవడమ్మ మొగుడు సొమ్మని ప్రజల సొమ్ము ఇట్లా దారాదత్తం చేస్తున్నారు, ఒక పాలసీ అంటూ లేకుండా. దీని ద్వారా సమాజంలో ఏం సందేశం పంపిస్తున్నారు అంటే, కులం పేరు చెప్పి ఎవడన్నా బెదిరిస్తే మీరు ప్రజల సొమ్ము వాళ్ళకి దా దారాదత్తం చేస్తారా? ఇదేనా ప్రభుత్వాలు నడపాల్సిన తీరు, నడవాల్సిన తీరు? అయినా కానీ ప్రజలుగా, ఆలోచనా పరులుగా మనం ఏమాత్రం వెనకడుగు వేయటానికి వీల్లేదు. నిరాశ నిస్పృహలకు గురి గురి కావాల్సినటువంటి అవసరము లేదు. మనం చేయాల్సిన పని మనం చేస్తూనే ఉండాలి. సుబ్బారాయుడు గారి లాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం అని అంటే ఇంకొక వంద మంది సుబ్బారాయుడిని పుట్టించమని ఈ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కోరుకోవడం, ఇంకొక వంద మంది సుబ్బారాయుడు గారిలాగా తయారవ్వమని చెప్పి వాళ్ళకి మనం ఇన్స్పైర్ చేయటంగా ఈ కార్యక్రమాన్ని భావిస్తున్నాం. సుబ్బారాయుడు గారి ప్రాంతంతో కానీ, కులంతో కానీ, ఇంకొకటి దాంతో కానీ మాకేమీ సంబంధం లేదు. దశరథరామరెడ్డి గారు ఇవాళ రావాల్సి ఉండి కూడా ఆయన అక్కడ వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల రాలేకపోయారు, లేకపోతే వారు కూడా ఉండేవారు.
రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రాష్ట్రంలో ఎటువంటి ప్రదేశం నుంచి అయినా ఏ వ్యక్తులైనా రాష్ట్రం కోసం పాటుపడే వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది చేసిన నాడు మాత్రమే సమాజంలో మంచితనం పరిడవిల్లుతుంది. లేకపోతే మన టైం అంతా సోషల్ మీడియాతోనే కాటిలోకి పోయే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ప్రజలందరినీ సుబ్బారాయుడు గారి అమూల్యమైనటువంటి సేవల్ని గుర్తు చేసుకోమని, గుర్తుంచుకోమని, వారికి నివాళులు అర్పించమని, అటువంటి వ్యక్తులు మరింతమంది ఈ రాష్ట్రానికి తయారవ్వాలని చెప్పి మీ పిల్లల్ని మోటివేట్ చేయమని, ఇన్స్పైర్ చేయమని కోరుకుంటూ ఈరోజు వచ్చినటువంటి నాయకులందరికీ, వేదికను అలంచి అలంకరించిన వారందరికీ కూడా నా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.